ఫోన్ టాపింగ్ కేసు తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల ఫోన్ టాపింగ్ వ్యవహారంలో హరీష్ రావు మరియు కేటీఆర్ గారిని, రీసెంట్గా సంతోష్ కుమార్ కూడా ఈ సీట్ విచారించడం జరిగింది. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు 3 గంటలకు సీటు ముందు హాజరుపరచాలని వారు నోటీసుల ద్వారా వ్యక్తం చేయడం జరిగింది. దీనిపై మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పందిస్తూ, ఇది కక్ష సాధింపు చర్యలు కాదని, ఇది దర్యాప్తులో భాగంగా అందరికీ సిట్ నోటీసులు ఇస్తుందని, స్వతంత్ర సంస్థ స్వతంత్రంగా వ్యవహరిస్తుందని వారు స్పష్టం చేయడం జరిగింది. కేసీఆర్ లాంటి వారిని అవమానించాలని అనుకోకూడదు, ఎందుకంటే దర్యాప్తులో భాగంగా అందరికీ నోటీసులు ఇస్తున్నాము, దీన్ని అర్థం చేసుకొని వారు మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అందరూ అనుకున్నట్టు కేసీఆర్ నోటీస్ ఇస్తున్నారని అందరూ అనుకున్నట్టుగానే నోటీసులు ఇవ్వడం జరిగింది. చాలా మంది ఎంక్వైరీ చేసినప్పుడు అందరూ పెద్ద ఆయన పెద్ద ఆయన అని సంబోధించడం జరిగింది. ఆ పెద్ద ఆయన కేసీఆర్ అని కొందరు భావించారు, అందరూ భావించారు, కొందరు ఏముంది. అయితే ఈరోజు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే నోటీసులు రేపు ఎలా స్పందిస్తారు అనేది మనం వేచి చూడాలి. ఎంతవరకు సిట్టు దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ పొంటాయి వ్యవహారం కేసు నడుస్తూనే ఉంది. ఈసారైనా ఒక కంక్లూజన్ వచ్చి కేసు ముగింపు జరిపి అసలు దోషులు ఎవరినో బయటకు తీస్తే బాగుంటుందని అందరూ ఆశిస్తున్నారు. ఎందుకంటే కల్వకుంట్ల కవిత కూడా వారు ప్రెస్ మీట్లో చాలా చెప్పడం జరిగింది. నా భర్త ఫోన్ ట్యాప్ చేశారు వీళ్ళు. హరీష్ రావు, ముఖ్యంగా హరీష్ రావును మరి సంతోష్ కుమార్ని టార్గెట్ చేసుకున్నారు. గుంటనక్క అండ్ దయ్యం అని టార్గెట్ చేశారు. ఏదేమైనా కేసు కొలిక్కి వచ్చి న్యాయం నిలబడేటట్టు చూడాలని ప్రభుత్వాన్ని ప్రజలు విశ్వసిస్తున్నారు. ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి. దర్యాప్తు వ్యవస్థలో వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు దర్యాప్తు ముందరికి వెళ్తుంది, అవసరం లేనప్పుడు దర్యాప్తు అయిపోతుంది. ఎందుకంటే చట్టం అనేది సామాన్యులకు కాదు, అందరికీ ఒకటే అని, ధనికులకైనా రాజకీయ నాయకులకైనా చట్టం అనేది ఒకటే ఉండాలని ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఏదైనా కేసులో ఎదుర్కొంటే వాళ్ళ కేసులు చాలా నిదానంగా స్లోగా ముందరకు నడుస్తుంటాయి. నార్మల్ పీపుల్ మాత్రం ఏదైనా కేసు ఉంటే వాళ్ళు ఫాస్ట్గా మూవ్ అయ్యి శిక్షలు చాలా ఫాస్ట్గా పడతాయి. దీన్ని.